కన్విన్సింగ్ బుజ్జగింపులు, సంప్రదింపులు వినటానికి చాలా పాలిష్డ్గా ఉన్నాయి. కానీ జితేందర్ రెడ్డిని బీజేపీలోంచి బయటకు పంపించేసి DK Aruna టికెట్ తెచ్చుకున్నారు అంటే what you answer?
<laughs> ఇది ఎట్లుంటదంటే జితేందర్ రెడ్డిని బీజేపీలోంచి అరుణ ఎందుకు పంపిస్తుంది? జితేందర్ రెడ్డిని పార్టీలో వచ్చింది నేను 19లో ఫస్ట్ నేనే పార్టీలో చేరినా. నాకంటే ముందు జితేందర్ రెడ్డి గారు పార్టీలోకి రాలేదు. ఫస్ట్ థింగ్ అందరికీ తెలవాల్సినటువంటి అవసరం ఉంది. 2019లో అసలు అంతకుముందు జితేందర్ రెడ్డి గారు బీజేపీలో ఉన్నారు. ఇక్కడ పార్టీ టికెట్ ఇవ్వకపోతే మళ్ళీ టీఆర్ఎస్లోకి వెళ్ళారు, మళ్ళీ అక్కడ ఇవ్వకపోతే ఇక్కడ వచ్చారు, అది వేరే సంగతి. కానీ 2019లో అందరికంటే ముందు భారతీయ జనతా పార్టీలోకి జాయిన్ అయిందే DK Aruna.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ తర్వాతనే ఒకరు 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 వచ్చి అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. పార్టీ బలోపేతం అవుతున్న కొద్దీ అందరూ భారతీయ జనతా పార్టీలోకి వచ్చారు. నరేంద్ర మోదీ గారి యొక్క కరిష్మా పెరుగుతున్న కొద్దీ అందరూ భారతీయ జనతా పార్టీ వైపు అందరూ చూపొచ్చి అందరూ జాయిన్ అవుతూ పోయారు చాలా మంది. సో జితేందర్ రెడ్డి గారు కూడా లాస్ట్ టైము టీఆర్ఎస్ పార్టీలో టికెట్ ఇవ్వలేదు. టీఆర్ఎస్ పార్టీలో అక్కడ ఉన్న ఎమ్మెల్యేలంతా వారిని వ్యతిరేకించారు. అక్కడ ఉన్న 7 మంది ఎమ్మెల్యేల పార్లమెంట్ సెగ్మెంట్లో జితేందర్ రెడ్డి గారికి టికెట్ ఇస్తే మేము ఎవరం పనిచేయమని వ్యతిరేకిస్తున్నప్పుడే ఆయన టికెట్ అప్పుడు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు టికెట్ ఇవ్వలేదు. ఆ తర్వాత వారు భారతీయ జనతా పార్టీలోకి వచ్చిండ్రు. సో భారతీయ జనతా పార్టీ వారిని గౌరవించింది. భారతీయ జనతా పార్టీ నేషనల్ ఎగ్జిక్యూటివ్గా వారికి స్థానం ఇచ్చింది పార్టీలో. ఆ తర్వాత పార్టీలో కూడా కీలకంగా వారిని గౌరవించింది. వారి కుమారుడికి మొన్న అసెంబ్లీలో మహబూబ్ నగర్ నుంచి, మహబూబ్ నగర్ అంటే చాలా ఇంపార్టెంట్ జిల్లా హెడ్ క్వార్టర్ సీటు, అయినా వారు కోరినందుకు వారి కుమారుడికి ఆ సీట్ ఇచ్చింది. సో పార్టీ ఎక్కడ వారిని తక్కువ చేయలేదు, గౌరవం తగ్గించలేదు. సో చివరి వరకు కూడా వారి అసెంబ్లీ లాస్ట్ టైం పోటీ చేసింది DK Aruna గారు, తక్కువ ఓటుతో ఓడిపోయింది. సో సర్వేస్లో అన్నింటిలో కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నటువంటి సర్వేస్ కూడా మరి DK Aruna అయితేనే ఇక్కడ గట్టి పోటీ ఇవ్వగలుగుతుంది. ఇక్కడ జిల్లాలో ప్రధానమంత్రి గారు పెద్ద ఎత్తున మళ్ళీ రావాలనేటటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ కూడా ఈ పార్లమెంట్లోనే ఉంటుంది కాబట్టి ఇక్కడ బలమైనటువంటి ఫైట్ ఉంటుంది కాబట్టి ప్రజల లోపల ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే మనకు అవకాశం ఎక్కువగా ఉంటుందనేటటువంటి ఆలోచనతోనే పార్టీ నిర్ణయం చేసుకుంది. సో దానికి వారు టికెట్ అనౌన్స్ చేసిన వెంబడే టికెట్ రాకముందు నుంచే వాళ్ళు మాట్లాడుతున్నారు, DK అరుణకు వస్తే మేము ఆలోచిస్తాము అని. అంతకుముందు నుంచే కాంగ్రెస్తో రెండు పక్కలా పెట్టుకుని నడిచినారు వాళ్ళు. అసెంబ్లీ ముందు కూడా కాంగ్రెస్ పార్టీతో కలిసినారు, వాళ్ళతో లోపల ఇంటర్నల్గా మాట్లాడినారు, అన్నీ అయినాయి. సో మళ్ళీ ఇప్పుడు కూడా మాకు ఇస్తే ఉంటాం, లేకుంటే లేదు అనేటటువంటి ధోరణి జితేందర్ రెడ్డి గారు బయట కూడా చాలా చోట్ల మాట్లాడినారు. సో వారిని నేను పంపించడం అనేది ఇక్కడ వాస్తవం కాదు.